హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో షూట్ చేసింది వచ్చేసి ఫ్రైడేది.
ఈ
ఇంకా ఫ్రైడేది ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఏంటక్క ఫ్రైడేది ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు అని డౌట్ రావచ్చు మీకు. నేను చెప్పాను కదండి స్టోరేజ్ ప్రాబ్లం అని చెప్పేసి. ఏంటక్క ఎప్పుడు చూసినా స్టోరేజ్ ప్రాబ్లం అని చెప్తూ ఉంటావు, జర క్లారిటీగా చెప్పరా? అదే చెప్తాను చెప్తాను ఆగండి, మీతో కాకుండా ఇంకెవరికి చెప్పుకోను. ఏం లేదండి, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇంకా వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకోవాలి, వీడియోస్ అయితే తీసుకోవాలి కదా.
ఏం
గ్యాలరీలో అయితే ఎప్పటికప్పుడువి డిలీట్ చేస్తూ వస్తున్నాను. అదైతే టెంపరీ కాకుండా పర్మనెంట్గా డిలీట్ అయిపోతున్నాయి. కాకపోతే వైటీ క్రియేట్ యాప్లో మనమైతే, అంటే నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను కదా, అది మనం డిలీట్ చేసింది మొత్తం అక్కడే స్టోరేజ్ పో అయిపోతుంది అనమాట. ఇంకా అలా స్టోరేజ్ అయింది ఫుల్ అయిపోతుందండి. మనం గ్యాలరీలోకి వచ్చి ఎంత డిలీట్ చేసినా కూడా ఇలా వైటీ క్రియేట్ యాప్లో ఫుల్గా ఉంటుంది అనమాట స్టోరేజ్ అయితే.
అందుకే
అందుకే నేను ఎక్కువగా వీడియోస్ తీసుకోవడానికి కూడా భయపడుతూ ఉంటానండి, ఎక్కడ స్టోరేజ్ ఫుల్ అయిపోతూ ఉంటుందో అని చెప్పేసి.
నైట్
నైట్ అయితే నేను చాలా అంటే చాలా ట్రై చేశానండి వీడియో ఎలాగైనా అప్లోడ్ చేద్దామని చెప్పేసి. కాకపోతే మనం గ్యాలరీలో ఉన్నది వైటీ క్రియేట్ యాప్లోకి ఎక్స్పోర్ట్ చేయాలన్నమాట ఫస్ట్ అయితే. ఆ ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అస్సలు కుదరలేదండి నాకైతే. ఇంకా ట్రై చేసి చేసి కరెక్ట్గా లెవెన్ వరకు ట్రై చేశాను అనమాట. ఏ మాత్రం సాధ్యపడలేదండి. ఇంకా మన వల్ల కాదులే, ఇంకా రేపు ఒక్కరోజు అయితే వీడియో అప్లోడ్ చేయడం కొంచెం ఆపేద్దాం, లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేసేది వద్దు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇంకా కామ్గా పడుకునేసాను. ఇంకాసేపు అలానే ట్రై చేసింటే హెడేక్ వచ్చేసేది. అసలు ఏ మాత్రం స్టోరేజ్ లేదనమాట. మనం డిలీట్ చేసిందంతా కూడా వెళ్ళేసి ఆ వైటీ క్రియేట్ యాప్లోనే కూర్చుంటుంది కదా, ఇంకా అలా మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఇంకా ఏం చేయలేని పరిస్థితి. అందుకోసం అని చెప్పేసి నిన్నైతే వీడియో అప్లోడ్ చేయలేదు, సారీ. కొత్త మొబైల్ తీసుకోవచ్చు కదా, ఇన్ని అగసాట్లు ఎందుకు పడుతున్నావు అని కూడా అనొచ్చు. కాకపోతే కొత్త మొబైల్ తీసుకోవాలంటే మాటలా చెప్పండి, ఏమి అంటే నాకు ప్రస్తుతానికి ఇన్కమ్ ఏమీ లేదు కాబట్టి మనం అడగడానికి కూడా నోరు రాదనమాట. అదే మనం ఏదైనా కొంచెం ఇన్కమ్ ఉన్నా కూడా మనమే తీసుకోవచ్చు. అంతవరకు వెయిట్ చేయాలి, తప్పదు. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే మార్నింగ్ లేచి కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లు ఊడ్చడం, బయట ఊడ్చడం ఇలాంటివి కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే ముగ్గు అయితే పెట్టేసిందండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి మార్నింగే లేచి. ఈ మధ్య చింటూ Bittu వల్ల అసలు ముగ్గు పెట్టడమే మర్చిపోయింది. కాకపోతే ఫ్రైడేలో ఇలా ట్యూస్డేలో ఇలా పెట్టడం అస్సలు తప్పనిసరి సరే అనమాట, ఖచ్చితంగా పెట్టాల్సిందే. పెట్టినా సరే ఇంకా చూసారు కదా మీరే, కడపడుకుతున్నా లేకుంటే ముగ్గు పెడుతున్నా చింటూ Bittu మాత్రం ఖచ్చితంగా వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. పెట్టిన ఒక టూ త్రీ మినిట్స్కే తుడిపేస్తారండి.
ఇంకా
హితి మాత్రం ఒక వన్ డే నుండి అడుగుతుంది పూరి కావాలి అని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ పూరి చేద్దామని చెప్పేసి చపాతీ పిండిని అయితే కలిపి అయితే పెట్టేశానండి.
ఒక
ఫిఫ్టీన్ మినిట్స్ లేకుంటే హాఫ్ అన్ అవర్ అలా వదిలేసామంటే పిండి బాగా స్మూత్గా అవుతుందండి. చపాతీ కానీ పూరి కానీ బాగా పొంగుతుంది అనమాట. నేను ఎప్పుడు పిండి కలిపినా అలానే చేస్తానండి. పిండి అయితే కలిపేశాను. ఇంకా కాసేపు అలా ఏదైనా పని చూసుకొచ్చేసరికి ఇంకా బాగా అయితే స్మూత్గా అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే పాత్రలు తోమేద్దామని చెప్పేసి వచ్చేసాను అనమాట.
ఇంకా మా అమ్మ చూసారు కదా, పైప్ అయితే వేస్తుంది వాటర్కి. ఇవైతే డ్యాన్స్ వేస్తాయండి మార్నింగ్ టైంలో కనుక ఫోర్స్గా వస్తాయన్నమాట వాటర్. అంటే ఎవరు పట్టకుండా ఉంటారు కదా, ఇంకా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అస్సలు పైప్ వేయడానికి కూడా లేదండి, మార్నింగే తడిచిపోతాం, స్నానాలు అయితే చేపించేస్తుంది అనమాట ఆ ట్యాప్. ఇంకా అలా కాసేపు కుస్తీ పడి మా అమ్మ అయితే పైప్ వేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పాత్రలు తోమడానికి వాటర్ అయితే ముందే పెట్టి పట్టుకున్నానులేండి. బయట పని ఇదొక్కటే అనమాట, అంటే చాలాసేపు కూర్చొని చేయాల్సిన పని ఇదొక్కటే. ఇది కానీ కంప్లీట్ అయిపోయిందంటే ఇంకా సగం పని అయిపోయినట్టేనండి. పాత్రలు తోముకునేసామంటే ఇంక ఇంట్లో పని అంతా ఈజీగా చేసుకోవచ్చు. ఒకరు పని చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇంకొకరిని పిల్లల్ని అయితే ఖచ్చితంగా చూసుకోవాల్సిందే, అది మాత్రం తప్పదు. నేను పని చేసినా మా అమ్మ పని చేసినా ఎవరో ఒకరు చూసుకోవాల్సిందే. లక్కీగా స్టాండ్ లేకపోయినా సరే నాకు సెట్ చేసుకోవడానికి ఒక ప్లేస్ అయితే దొరికిందండి. అంటే పాత్రలు తోముతున్నప్పుడు ఏదైనా నేను స్టాండ్ పెట్టానంటే ఇంకా వచ్చిపోయే వాళ్ళంతా అడుగుతారనమాట, ఏం పెట్టావు ఏం పెట్టావు ఎలా తీస్తావు ఏంటా అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. ఇంకలా పాత్రలు తోమడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకెలాగో వాటర్ అయితే వస్తున్నాయి కదా, అంటే కరెంట్ పోయినప్పుడల్లా కరెంట్ పోయినప్పుడు వాటర్ నిలిచిపోతాయి, కరెంట్ వచ్చినప్పుడు మళ్ళీ వాటర్ వస్తాయి అనమాట. ఫస్ట్ అయితే తోమాను కదా, అప్పుడైతే మళ్ళీ నిలిచిపోయి మళ్ళీ వస్తున్నాయండి వాటర్ అయితే, మళ్ళీ కరెంటు రావడం వల్ల. ఇంకా నేనైతే ఫస్ట్ తాగేదానికి పట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే పట్టేసుకుంటున్నాను. రోజు వాటర్ వస్తాయి కాబట్టి మనకేం ఇబ్బంది లేదండి, ఎప్పటికప్పుడు పట్టుకోవచ్చు అనమాట. ఈ అంటే ఇదే పట్టుకొని పెట్టుకునేసేయాలి, ఈ రోజే లాస్ట్ వచ్చేది అని చెప్పేసి ఏమి ఉండదన్నమాట. మా ఊర్లో ప్రతిరోజు వస్తాయి. కాకపోతే ఏదైనా మోటార్ చెడిపోతానో కొంచెం అంటే ఎక్కువగా వర్షాలు పడడం వల్ల రా ఒక్కోసారి రాకుండా అయిపోతాయి అనమాట. కానీ ప్రతిరోజు వాటర్ అయితే వస్తాయి. మనం తాగడం కూడా ఓ బిందెలు బిందెలు తాగేం కదా, మాకైతే కరెక్ట్గా ఒక ఐదు బిందెలు అనమాట ఒక క్యాను. ఇవైతే మాకు కరెక్ట్గా ఒక టూ డేస్ అన్న వస్తాయండి. అంటే ఎసర్లకి వాటికి వీటికి అన్నీ పోగా ఒకటి రెండు బిందెలు అయితే మిగులుతాయండి. ఇంకా బయట వాడుకోవడానికైతే ఇంకా తెలిసిందే కదా, పైప్ అయితే వేసేస్తాం సొంపులోకి. అవైతే ఆటోమేటిక్గా ఇంకా పైన ఉన్న క్యాన్లోకి వెళ్ళేసి ఇంకా డైరెక్ట్ ట్యాప్లో నుండి వచ్చేస్తాయి అనమాట. హాట్ వాటర్ తనిగా ఇంకా కోల్డ్ వాటర్ తనిగా అయితే వచ్చేస్తాయి. కాకపోతే ఈ వర్షాలు పడడం వల్ల కొంచెం వేడి వాటర్ కూడా రావడం కొంచెం తగ్గిపోయిందిలేండి. ఎండ బాగా కాస్తే కానీ వాటర్ వేడిగా రావన్నమాట, అక్కడ కొంచెం ఇబ్బంది.
ఇంకె
ఎలాగో పూరి చేస్తున్నాం కదా, ఇంకా పూరిలోకి ఏం చేయాలా అని చెప్పేసి కొంచెం ఆలోచించామండి. ప్రతిరోజు అంటే ఎప్పుడైనా చపాతీ కానీ లేకుంటే పూరి కానీ దోశ కానీ చేసినప్పుడు ఖచ్చితంగా ఎప్పుడు చట్నీనే కాబట్టి ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఏం చేద్దామా అనుకుంటే ఇంకా మన ఇంట్లో ఆలు బఠానీ రెండు ఉన్నాయి కదా, ఆలు బఠానీ కర్రీ అయితే చేద్దాం అనుకున్నానండి. ఆలు బఠానీ కుర్మా ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే యూట్యూబ్లో చూద్దామని చెప్పేసి సెర్చ్ చేశాను అనమాట. అప్పటికే టైం అంతా అయిపోతుంది, టిఫిన్ టైం అయితే దాటిపోయిందండి. ఇంకా చూస్తూ కూర్చుంటే టైం లేదు అని చెప్పేసి, అంటే ఇంట్లో ఎలాగో నెట్ రాదు కదా, ఇంకా నెట్ కోసం వెయిట్ చేసి చేసి విసుగొచ్చేసి ఇంకా ఏమి కానీ చూడలేదు, చూపించలేదనమాట. అసలు నెట్టే రాలేదు. సర్లే ఇంకా యూట్యూబ్ నమ్ముకుంటే ఇంకా లాభం లేదని చెప్పేసి నాకు వచ్చినట్టు నాకు గుర్తున్నట్టు చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి నాకు వచ్చినట్టు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే టమోటా ఈ ఆలూని అంతా కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీ అయితే నైట్ నానబెట్టలేదండి, మార్నింగ్కే లేచేసి నానబెట్టాను అనమాట.
కాసేపు అలా అంటే పాత్రలు తోమినప్పుడు నాన్నాయి. ఇంకా నానినవి అంతగా నానిండలేదు కదా అని చెప్పేసి కాసేపు అయితే బాయిల్ చేశానండి. ఇంకా మనకైతే పర్ఫెక్ట్గా బాయిల్ అయితే అయిపోయింది. అలా బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా తిరుగుబాత అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే అందులోకి ఇంకా బిర్యానీ ఆకు, అలానే చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ ఇవి ఉంటే బిర్యానీ దినుసులు కొన్ని ఉంటే అవైతే వేసుకున్నానండి. ఆ తర్వాత ఆలునైతే వేసాను అనమాట. వేసేసి కాసేపు అలా ఫ్రై చేసిన తర్వాత ఇంకా బఠానీ అయితే వేసాను. అవి రెండు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని అంటే రెండు మిర్చీలు వేసానండి, పచ్చిమిర్చీలు. అవి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా టమోటా అయితే వేసుకున్నాను అనమాట. అంతకంటే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి, అప్పటికప్పుడు మనం ఇంట్లో రెడీ చేసుకున్నదే. ఇంకా దాని తర్వాత కొంచెం శనగపిండిని కలిపి పెట్టుకున్నాను అనమాట, అదైతే వేసానండి. ఇంకా అందులోకే ధనియా పౌడర్, కాస్త మిర్చి పౌడర్, ఇంకా ఉప్పు, అలానే పసుపు అయితే వేసుకున్నానండి. అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను గ్రేవీ కోసం. ఇంకా టేస్ట్ చూడాలి, నిజంగా సూపర్ అంటే సూపర్ అండి.
ఈ
పూరీకైతే నిజంగా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంత బాగా వస్తుందని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదండి. మా అమ్మకైతే తెగ నచ్చేసింది. నాకైతే భలే హ్యా భలే హ్యాపీ అనమాట. మీకు తెలిసిందే కదా, నేను చేసింది ఎవరైనా తిని బాగుంది అని చెప్తే నాకు భలే భలే అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగే వేరు. ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా కుర్మా అయితే చేసేసానండి.
ఇరు
ఇంకా పూరి చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పూరిని అన్ని దుద్దేసి పెట్టుకున్న తర్వాత వేయడం మంచిదని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే అది చపాతీ కాదు కదా, ఒక సైడ్ కాలుతూ ఉంటే ఇంకో సైడ్ దుద్దుతూ ఉండడానికి అప్పటికప్పుడు వేసి అప్పటికప్పుడు ఎత్తేయాలన్నమాట, లేకుంటే మాడిపోతుంది.
అప్పటి
ఇంకా అలా అన్నట్టు నేనైతే వేయడం అంటే దుద్దడం స్టార్ట్ చేసేసాను. ఇంకా అన్ని దుద్దైతే పెట్టేసుకుందామని చెప్పేసి వన్ బై వన్ అయితే దుద్దేస్తున్నానండి. నేను ఎప్పుడు దుద్దినా సరే నోట్బుక్ యూజ్ చేసేదాన్ని, కానీ ఇవాళ కొత్తగా అంటే ఇంట్లో ఉంది అని చెప్పేసి నేనైతే ఆకునైతే చూస్ చేసుకున్నానండి. నాకు భలే అనిపించింది అనమాట. ఇంకెప్పుడు ఇలానే చేస్తాను. మీలో ఎవరికైనా ఈ టిప్పు నచ్చితే ఫాలో అయిపోండి. ఇలా విస్తరాకు ఉంటుంది అనమాట, మనము ఫుడ్ తినడానికి యూజ్ చేస్తాం కదా ఆకు. ఆకు మీద ఇలా నేను వేసుకున్నట్టు రౌండ్గా వేసుకోండి. అంటే మనం దుద్దుతున్నది ఆయిల్తో కాదండి, పిండితో కాబట్టి అతుక్కోదనమాట. అది కూడా ఎక్కువసేపు ఉంచకూడదు, కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టకూడదండి. అంతకంటే ఎక్కువసేపు పెట్టామంటే అన్నీ అతుక్కుపోతాయి. మనం దుద్దింది పిండితో కాబట్టి కాసేపు అలా అంటే డ్రైగానే ఉంటుందన్నమాట, అతుక్కోకుండా. ఇంకా అలా దుద్దేసుకుంటున్నాను.
ఇన్నా
చేసేది ఒక్కతే కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే దుద్ది పెట్టేసుకొని ఆ తర్వాత అయితే వేసుకుందామని చెప్పేసి నిదానంగా అయితే, అంటే నిదానంగా కాదులేండి, ఫాస్ట్ ఫాస్ట్గానే దుద్దుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఇప్పటికీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా వచ్చింటారు, అయిందా అయిందా అని చెప్పేసి. ఇక్కడ నేను ఒక్కతే చేసుకుంటున్నాను కాబట్టి కాస్త టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఈ చపాతీ కానీ పూరి కానీ ఇవన్నీ కూడా ఒక ఇద్దరు ముగ్గురు కలిస్తే ఈజీగా పని అయిపోతుంది అనమాట. ముగ్గురు అవసరం లేదు కానీ ఇద్దరైతే సరిపోతుంది. ఇంక ఇలా అన్నట్టు ఇంక ఇక్కడ చూసారు కదా, ఇలా దుద్దైతే పెట్టేసుకోండి.
టు
అంటే సపరేట్ సపరేట్గానే ఉండాలి, అంటే వన్ బై వన్ అన్నట్టే ఉండాలండి. ఎలా పడితే అలా వేసుకుంటే మనం తీసుకోవడానికి కూడా కుదరదు. ఇంకా దుద్దుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి.
ఇదదు
ఇంకా వన్ బై వన్ ఫాస్ట్ ఫాస్ట్గా వేసి తీసేయడమే. నేనేం చేశానంటే ఈ దుద్దే టైంలో ఇంకా అయిపోతాయి ఈ దుద్దడం అనే టైంకి ఒక త్రీ ఫోర్ ఉన్నట్టే ఆయిల్ అయితే వేడెక్కని అని చెప్పేసి కొంచెం అలా పెట్టేశానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందనమాట. ఇంకా అలా పూరి చపాతీ వెయ్యడా వెయ్యంగానే ఫాస్ట్గా బ్లాక్ అయిపోయిందండి. బ్లాక్ కాదు కానీ గోల్డ్ కలర్లో వచ్చేసిందనమాట. లోపల ఉడికిందా ఉడకలేదా వేరే విషయం, కాకపోతే పైన ఎర్లీగా ఇలా గోల్డ్ కలర్లో అయితే వచ్చేసింది. నాకు తెలిసినంత వరకు హై ఫ్లేమ్లో ఆయిల్ అయితే హీట్ చేసుకోకూడదు, లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలని చెప్పేసి నాకు ఇప్పుడైతే అర్థమైంది. పూరి పొంగుతుంది కదా అంటే ఫుల్గా పొంగకుండా హాఫే పొంగిందండి. వద్దామా వద్దా అన్నట్టు పొంగిందనమాట. ఇంకా నేను పూరీలు చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ కుర్మా అయితే నిజంగా చూడ్డానికి బాగుంది, తినడానికి అంతకంటే బాగుంది. తెగ నచ్చేసింది నాకు కూడా నిజంగా అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పే ఇన్స్ట్రక్షన్స్తో మీరు ఫాలో అయిపోయి చేశారంటే చాలా సింపుల్గా మీ ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చేస్తుంది.
ఇందులో
ఇందులోకైతే ఎలాంటి గరం మసాలా ఇంకా ఏవి కానీ యూజ్ చేయలేదు. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను తిందామని చెప్పేసి. ఇప్పటికి కరెక్ట్గా లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఈ పనిలో పడిపోయి వీడియో అప్లోడ్ చేయడమే మర్చిపోయాను. మీకు తెలిసిందే కదా, నేను నైట్లో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి వదిలేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఏదైనా ఒకటో రెండో పనులు చేసేసిన తర్వాత ఆ తర్వాత అయితే తమ్నేల్ అయితే రెడీ చేసుకుంటాను. ఈ మధ్య ఏంటంటే వీడియో అప్లోడ్ చేయడానికి ఇంకెలాగో పైకైతే వెళ్ళాలి కదా, ఆ గ్యాప్లో ఎందుకు వీడియో పట్టుకొని నిల్చుకోవడం అని చెప్పేసి ఇంకా అక్కడే తమ్నేల్ కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఎందుకంటే వీడియో అప్లో ఒక సైడ్ అప్లోడ్ అవుతూ ఉంటుంది, ఇంకో సైడ్ అయితే తమ్నేల్ రెడీ చేసుకుంటానమాట. కానీ ఇప్పుడేమో కరెక్ట్గా లెవెన్ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో తమ్నేల్ రెడీ చేసుకొని వీడియో అయితే అప్లోడ్ చేసుకోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెండు పూరీలు తినేసి ఇంకా పైకైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి వచ్చేసి అంటే అప్లోడ్ చేసేసి వచ్చేసాను అనమాట ఇన్ టైంలో. ఇంకా రా వచ్చి రాగానే ఇంకా పాత్రలు అయితే తోమేద్దామని చెప్పేసి అన్నీ ఎత్తి వేస్తున్నానండి. ఇంకా మనం చేసుకున్న కర్రీ అయితే ఇంకో దాంతో కొంచేసి ఇంకా ఎత్తుకోపోదామని చెప్పేసి ఇక్కడైతే సర్దేస్తున్నాను. అన్నీ ఒక్కడ సర్దేసి ఇంకా పాత్రలు అయితే తోముకొని వచ్చేసానండి.
ఎక్కడ
ఇంకా గ్యాస్ కౌంటర్ కూడా తుడిచేద్దామని చెప్పేసి గ్యాస్ మీద అయితే అంతా తుడిచేస్తున్నాను.
వన్
వంట చేయడానికి ముందు నీట్గా ఎలా ఉంటుందో సేమ్ అలానే వంట అయిపోయిన తర్వాత నీట్గా ఉంచుకుంటే అంతే బాగుంటుంది చూడ్డానికి. ఇంకా మీకు తెలిసిందే కదా, మార్నింగ్ ఒక లెవెన్ వరకు అనమాట వీడియో. ఆ తర్వాత ఏముండదు, పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది అనమాట. అంటే ఈవినింగ్ వరకు ఇంకా పిల్లలకంతా స్నానం చేపించేసి వాళ్ళకంతా రెడీ చేసేసి ఇంకా వాళ్ళు బయట ఆడుకుంటూ ఉంటే మా అమ్మ దగ్గర ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటే నేను ఇంట్లో పని అయితే చేసుకుందాం చిన్నగా అని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇవి ఈరోజే ఉతికి ఆరేస్ అంటే ఆరేసేసారనమాట. అంటే ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కదా, ఇంకా కొన్ని బట్టలు అయితే చాలా వరకు ఉండిపోయాయి, అంటే ఉతుక్కుండా అలా అన్నమాట. చాలా బట్టలు అయితే ఉతికారండి మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా వాటిని అన్నిటినీ కొన్ని అయితే మా అమ్మ మడిచింది, ఇంకొన్నిటిని నేను మడదామని చెప్పేసి ఇక్కడ మడిచేస్తున్నాను. నేను ఒక సైడ్ మడుస్తుంటే ఇంకా మా అమ్మ అయితే పిల్లల్ని ఆడించుకుంటూ బయట అయితే కూర్చుందనమాట.
నా దగ్గర కంటే చెప్పాలంటే మా అమ్మ దగ్గరే పిల్లలు కొంచెం కామ్గా కూర్చుంటారండి. ఎందుకంటే ఆమె అంత బాగా ఆడిపిస్తుంది అనమాట. నాకేంటంటే
ఓపిక కాస్త తక్కువ అండి, అంటే షార్ట్ టెంపర్ అనమాట. ఊరికేనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. కానీ మా అమ్మ మాత్రం చాలా అంటే కొంచెం సింపుల్గా హ్యాండిల్ చేస్తుంది సిచ్యువేషన్స్ని. ఇంకా మా అమ్మ దగ్గరే చూసి నేర్చుకోవాలి ఓపికని.
ఇంకో సైడ్ మా అమ్మ పిల్లల్ని చూసుకుంటుంటే నేను ఇక్కడ బట్టలు అయితే మడిచేస్తున్నానండి. నాకు బట్టలు మడవడం అంటే కొంచెం సరదా అనమాట, కానీ ఎత్తి పెట్టడం అంటేనే కొంచెం కష్టం అండి. ఇంకా డిన్నర్ టైం అనమాట ఇదైతే. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి రెడ్ చట్నీ అంటే ఎర్రకారం, టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. నిజంగా ఎంత బాగుందో మా అమ్మ చేసింది. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకునేసాం. ఇంకా మా అమ్మ అంటే ఇంటి ఊరు నుండి మా అమ్మ అయితే సోన్ పాపిడి ఇచ్చి పంపించిందండి మా పెద్దమ్మ దగ్గర. ఇంకా తీసుకొచ్చి నైట్లో ఇచ్చిందనమాట. ఇంకా దాన్ని తిందామని చెప్పేసి ఓపెన్ చేస్తే మా చింటూ నాకు కావాలని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా అలా కుస్తీ పడి ఇద్దరం కలిసి తినేసాం. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్ అందరికీ, ఉంటాను. ఇంతకీ మీరు టిఫిన్ చేశారా? అదేంటి డిన్నర్ టైంలో టిఫిన్ అడుగుతుంది అని చెప్పేసి చూస్తున్నారా? నేను అప్లోడ్ చేసే టైంకి టిఫిన్ అయి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.